Hi friends, welcome the free earn. మనము ఈ వీడియోలో వచ్చి ఇంతవరకు మనము ఎటువంటి ఇన్వెస్టింగ్ గురించి మాట్లాడలేదండి. అంటే ఏ కాయిన్ మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది ఇట్లా దీని గురించి ఎప్పుడు మనము మాట్లాడలేదు ఇంతవరకే. నా వీడియోలో ఓన్లీ Free Earn గురించే మాట్లాడినాను. కానీ ఫస్ట్ టైం నేను ఒక కాయిన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అదే BANANAS31 Coin అండి. ఈ కాయిన్ గ్రోత్ చాలా బాగుంది. ఫస్ట్ టైం ఒక నిమిషం మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ వన్ డే మనం పెట్టుకుందాం. చూడండి డౌన్ అయిపోయింది ఇప్పుడు. వన్ డే బ్యాక్ మీరే చూడండి, వన్ డే బ్యాక్ కాదు ఫ్రెండ్స్, వన్ వీక్ బ్యాక్ ఇది గ్రోత్ చూడండి ఎంత ఉందో. ఇది 0.07కి పోయిందనమాట. 0.07కి పోయి మళ్ళీ ఇప్పుడు డంప్కి వచ్చిందనమాట. ఇది డంప్ అయింది. ఇప్పుడు మనం బై చేయచ్చా దీని గురించి మాట్లాడుకుందాము. అలాగే ఇది ఎప్పుడు గ్రోత్ అయింది, ఏ టైంలో గ్రోత్ అయింది అన్నీ చూద్దాం మనము. ఇట్లా ఇట్లా పెట్టుకుంటే ఇక్కడ మనకు టైమింగ్ అన్నీ తెలుస్తాయండి. ఇలా పెట్టుకోవాలి. ఓకే, ఇది 11వ తారీఖు అనేది బాగా పంప్ అయిందనమాట. 11వ తారీఖు. ఇప్పుడు మళ్ళీ డంప్ అయింది, అంటే 10 డేస్ బ్యాక్ అనమాట. ఇది చాలా గ్రోత్ అయింది. తర్వాత ఇప్పుడు తగ్గిపోయింది చాలా. ఇప్పుడు బై చేయొచ్చా మనము, దీని గురించి మనము ఆలోచిద్దాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగే మీకు అర్థమవుతుందనమాట. ఇది కాయిన్ గీకో అండి. ఇక్కడ మార్కెట్ క్యాప్ ఎంత ఉంది ఏమనేది ప్రతిదీ మనం గమనిస్తాము. Market Cap వచ్చి ఇక్కడ చూడండి, ఇంత సప్లై అనేది ఉందనమాట. టోటల్ సప్లై అనేది రాసినారు. మనము ఇప్పుడు ఇది వచ్చి మినీ కాయిన్ అండి. ఇది వచ్చి మినీ కాయిన్ BNB అంటే బైనాన్స్ స్మార్ట్ చైన్ నెట్వర్క్ పైన ఇది ఆధారపడి ఉంటుంది. BNB network మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఇది మనకి ఇప్పుడు BNB coin pump ఎక్కువైతే ఇది ఎక్కువవుతుంది. కానీ ఇది మినీ కాయిన్ కదండి, ఎప్పుడైనా డంప్ అవ్వచ్చు, ఎప్పుడైనా పంప్ అవ్వచ్చు. మినీ కాయిన్స్ అనేవి ఎలా వర్క్ అవుతున్నాయో వాటి గ్రోత్ అనేది కొన్ని సెకండ్లో ఎక్కువ కావచ్చు, కొన్ని సెకండ్లో పడిపోవచ్చు, అలా ఉంటుంది.
టోటల్ సప్లై వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తుంది కదా, ఇది అనమాట. దీన్ని అలాగే 24 అవర్స్ ఎంతమంది బై చేశారు, ఎంతమంది సేల్ చేశారో అన్నీ ఉంటుంది ఇక్కడ. మొత్తం క్లియర్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు ఇష్టమైతేనే ఈ కాయిన్ మీద ఇన్వెస్ట్ చేయండి. అది మీ ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ కాయిన్ వచ్చి మినీ కాయిన్కి సంబంధించినండి. అంటే సీబా, పెప్పే కాయిన్ ఇవి ఉన్నాయి కదా, మినీ కాయిన్, ఇది కానీ ఆ కాయిన్ల మాదిరిగే ఉంటుంది. ఇప్పుడు ఈ కాయిన్ అనేది మళ్ళీ కొంచెం పంపు అవుతున్నట్లు చూపిస్తూ ఉందన్నమాట. ఇది వచ్చి నేను ఇప్పుడు బై చేయాలనుకున్నా, కానీ నేను వచ్చి ఎటువంటి ఇన్వెస్ట్ చేయకుండా, అంటే నేను ఆల్రెడీ నాకు 100 కాయిన్స్ ఉన్నాయండి. లెర్న్ అండ్ ఎర్న్ క్విజ్ కాంపిటీషన్లో నేను విన్ అయినవి ఇవి లాక్లో ఉన్నాయి. ఎన్ని డేస్ లాక్లో ఉందంటే 150 డేస్ లాక్లో ఉంటాయి. ఇవి 62 డేస్ అనేది కంప్లీట్ అయిపోయింది నాది లాక్ పీరియడ్, ఇంకా లాక్లో ఉంది. అలాగే ఇప్పుడు నేను దీన్ని బై చేయాలనుకుంటున్నా కాబట్టి నా యూఎస్డిసిని అనేది ఇంతకుముందు లాక్లో ఉందండి. ఇది కానీ విన్ అయిన అమౌంటే లెర్న్ అండ్ ఎర్న్లో 150 డేస్ కంప్లీట్ అయింది నిన్నటికి. ఇది రీడీమ్ చేస్తున్నా నేను. రీడీమ్ ఆప్షన్ ఇప్పుడు మీకు కానీ మీరు నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే ఇది కానీ ఎర్న్ చేసింటారు. ఇప్పుడు రీడీమ్ ఆప్షన్ వచ్చింటుంది, మ్యాక్సిమం మీద క్లిక్ చేయండి. కన్ఫామ్ మీద చేస్తే ఇది మనకి వ్యాలెట్లకు అనేది యాడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు గో టు వ్యాలెట్ మీద క్లిక్ చేస్తున్నా. మళ్ళీ దీని మీద క్లిక్ చేసి నేను ఆ కాయిన్కి కన్వర్ట్ చేసుకుంటాను అనమాట. దీన్ని BANANAS31 coin దీనికి కన్వర్ట్ చేసుకుంటున్నాను. 73 కాయిన్స్ అనేవి వస్తున్నాయండి. నేను ఇలా బై చేశాను. ఇది ఓన్లీ లాంగ్ టైం ఇన్వెస్ట్ చేయకూడదండి. ఓన్లీ ఎప్పుడు మనకు ఇంత రీచ్ అనేది ఉంటుంది అప్పుడు తీసుకోవాలా. ఈ కాయిన్స్ ఎప్పుడు ఎలా వర్క్ చేస్తాయో మనకు తెలియదు కాబట్టి ఓన్లీ మనకు ప్రాఫిట్ అనేది కొంచెం గెయిన్ చేయగానే వీటిని అనేది మనము సేల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ కాయిన్స్ ఇవి లాంగ్ టైం హోల్డ్ చేస్తే మనమే రిస్క్లో పడతాము. ఎప్పుడైనా స్మాల్ ఇన్వెస్ట్ చేయాలి, స్మాల్ అమౌంట్ని మనము ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది.
అలాగే మనము ఎప్పుడైనా కానీ స్మాల్ అమౌంట్ని ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇందులోన ఎక్కువ అమౌంట్ని ఇన్వెస్ట్ చేయకూడదండి, ఎందుకంటే ఇవి రిస్క్తో కూడుకున్న కాయిన్స్ కాబట్టి. ఒకవేళ మీరు ఏమన్నా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అవి వేరే కాయిన్స్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే లాంగ్ టైం అవి ఎప్పుడు ఎక్కువ గ్రోత్గా ఎక్కువ డంప్ కాకుండా ఉంటాయి చూడండి, అలాంటి కాయిన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి లాంగ్ టైం మనం అంటే హోల్డ్ చేసే 2-3 ఇయర్స్ కానీ అలా హోల్డ్ చేస్తే అవి ఎక్కువ ప్రాఫిట్ అనేది ఇస్తుంది. ఇవి అనేది ఓన్లీ మంత్స్ మనం ప్రాఫిట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒకవేళ మనము ఊహించని రీతిలో ఒక్కొక్కసారి హై పోవచ్చు, ఇది ఒక్కొక్కసారి చాలా హై పోవచ్చు అండి, ఒక్కొక్కసారి 100x దాటచ్చు. ఒకవేళ ఇది 100x దాటింది అనుకోండి, ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది ఒకవేళ 100x దాటితే ఇది వచ్చి మనకి 100x దాటితే $1 అబోనే పెరుగుతుంది అనుకుంటున్నా. ఒకసారి మనం చూద్దాము క్యాలిక్యులేటర్ వేసి. 100x అండి. ఇప్పుడు 1x అంటేనే మనకు ఇప్పుడు ఎంత ఉందో, ఇప్పుడు $1 అనుకోండి, 1x అంటే $1 రీచ్ అయినాక అది 1x అవుతుంది. అట్లా 100x అనమాట, అది తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, 100x అంటే 0.7కి రీచ్ అవుతుంది అనమాట. ఇది 1000x పోతే అప్పుడు $7కి పోతుంది. ఒకవేళ 150x అప్పుడు $1కి రీచ్ అవుతుంది. నేనైతే ఇది $1కి రీచ్ అవుతుందేమో అనే ఆశతోనే ఉన్నాను. ఎందుకంటే షీబా కాయిన్ అనేది చాలా డంప్లో ఉన్న కాయిన్, అది గ్రోత్ అనేది చాలా పెరిగిందనమాట. షీబా కాయిన్ చాలా జీరోస్ ఉండేది, అది వచ్చి ఇప్పుడు ఒక 2-3 జీరోస్ దాటి ముందుకు వచ్చిందనమాట. అంతకు ముందు నుంచే నేను చూస్తున్నా షీబా కాయిన్ని, అది పెరుగుతూనే ఉంది. ఒక్కసారి హై వెళ్ళి తర్వాత కొంచెం లో అయింది, అప్పటి నుంచి అది అదే రీతిలో రొంత రొంత ఇంకా తగ్గుతూ పెరుగుతూ ఉందన్నమాట. ఈ కాయిన్స్ అన్నీ అలాగే వర్క్ అవుతాయండి, మీరు చూసుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు 94 బనానా కాయిన్స్ అనేవి అంటే నాతో ఫ్రీగా వచ్చిన అమౌంట్తోనే నేను బై చేశాను, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదనమాట. ఇవి మనకి ఏవైనా లాక్ పీరియడ్ దాటిపోయేటప్పుడు మీరు వీటిని సేల్ చేసుకొని మీకు నచ్చిన కాయిన్స్కి బై చేసుకోవచ్చు, అలా ఉంటుంది.
ఈ కాయిన్ వచ్చి మనం ఏదైనా కాయిన్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ టీంని చూడాల్సి ఉంటుంది. అది ఎలా వర్క్ అవుతుంది, 24 అవర్స్కి ఎంత డంప్ అయింది, ఎంత హై అయింది, ఇలా ప్రతిదీ గమనించిన తర్వాతే మనము కాయిన్ని బై చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా కామెంట్స్, మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్స్ తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏదైనా కాయిన్ గురించి తెలుసుకోవాలన్నా కామెంట్ చేయండి, నేను వివరించడానికి ట్రై చేస్తాను. నేను ఆ కాయిన్ గురించి పూర్తిగా తెలుసుకొని వీడియో చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేస్తే ఎంతోమందికి ఈ వీడియోస్ రీచ్ అవుతాయన్నమాట. Okay, bye friends.